ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద వాచ్ షోరూంను టైమ్ ల్యాండ్ అధినేత షేక్ ఇంతియాజ్ ఈ రోజు అనగా ఆదివారం నాడు తిరుపతి నగరంలోని వివి మహల్ రోడ్డు నందు నూతనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల్రాయుడు విచ్చేయగా ఆయనకు షోరూం యాజమాన్యం బాణసంచా పేలుస్తూ మేళతాళాలతో పూలు చల్లుతూ ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బత్యాల టైమ్ ల్యాండ్స్ వాచ్ షోరూం అధినేత ఇంతియాజ్ ని శాలువా పూలమాలలతో ఘనంగా సత్కరించి ఆశీర్వదించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, గతంలో మా అల్లుళ్ల పెళ్లికి మంచి వాచ్ కోసం మద్రాసుకు వెళ్లి సికో వాచ్లను తీసుకొచ్చానని, ఇప్పుడు ఆ అవసరం లేదని, ఇప్పుడు ఈ షోరూంలోనే సికో బ్రాండ్ కాకుండా ప్రపంచంలోని అన్ని రకాల బెస్ట్ బ్రాండ్ వాచెస్ దొరుకుతున్నాయని అన్నారు. అలాగే మీ షోరూంకు వచ్చే కస్టమర్లకు దేవుళ్లుగా భావించి వారికి మంచి సర్వీస్ అందించి దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని ఆ సర్వేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నానని అన్నారు. మా నాన్న నాకు ఒక మాట చెప్పారని, ఆ విషయాన్ని ఆచరించి నేను ఇంతటి వాడినయ్యానని, ఆ విషయం ఏంటంటే మన దగ్గర పనిచేసే వ్యక్తి చెమటార్చక ముందే వారికి రావలసిన కూలీని వారికి అందజేస్తూ మనం మన ఉన్నత స్థానాన్ని అధిరోహించే అవకాశం ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో human rights state president Singiri Balasubrahmanyam, T D P state organising secretary Mabbu Devanarayana Reddy, Shubhamastu showroom అధినేత వాసు, కార్పొరేటర్ అర్సి మునికృష్ణ, టీడీపీ అధికార ప్రతినిధి కోడూరు బాలసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తిరుపతిలో వివి మహల్ రోడ్ సైట్లో మనం one of the biggest watch showroom ఏపీలో టైమ్ ల్యాండ్ ఓపెన్ చేయడం జరిగింది. సార్ వాళ్ళ బిల్డింగ్, ఆయన సపోర్ట్తో మనం ఈరోజు ఇక్కడ పెట్టడం, మన సార్ మనకు సోమస్సు ఓనర్ గారు వచ్చినారు మా కోసం. సార్ది కడపలో సిక్స్త్ ఓపెనింగ్ ఉన్నా కానీ మా కోసం అక్కడి నుంచి వాళ్ళు వేరే టీంని పంపించి మా కోసం రావడం అంటే అది మా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఈ ఏరియా కార్పొరేటర్ గారు వచ్చినారు. సార్ వాళ్ళ సపోర్ట్ కూడా మాకు ఉండాలని చెప్పేసి అట్లనే రెవెన్యూ ఆఫీసర్ కూడా వచ్చినారు. ఆ సార్ని కూడా ధన్యవాదాలు కోరుకుంటూ, వచ్చిన మిత్రులందరికీ, మీడియా వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు కోరుకుంటూ, తిరుపతిలో మనకు నెల్లూరులో ఏదైతే ఏదైతే మనం వాచ్ ఫీల్డ్లో మా నాన్నగారు పంతొమ్మిది వందల అరవైలో వాచ్ షోరూమ్ పెట్టడం జరిగింది. ఈరోజు మాది ఇది సిక్స్త్ స్టోర్ టైమ్ ల్యాండ్ది తిరుపతిలో. సో మనం ఏది కూడా జెన్యున్ ఆథరైజ్ డీలర్షిప్ లేనిది మనం వాచెస్ డీల్ చేయమండి. ప్రతి ఒక్కటి కంపెనీ ఆథరైజేషన్ ఉంటేనే మనం అమ్ముతాం. మా దగ్గర కొన్న వాచ్కి మీకు ఇంటర్నేషనల్ వారంటీ దొరుకుద్ది. ప్రతి ఒక్కటి దానికి జిఎస్టీ బిల్ ఉంటుంది. అంటే కంపెనీ రికగ్నైజ్గా ఉంటేనే మేము అమ్ముతాం, లేకుంటే అసలు ఆ వాచ్ని డీల్ చేయము. సో అదేవిధంగా ఇంతవరకు.
నమస్కారం. ఫస్ట్ నా లైఫ్లో గడియారం కట్టుకున్నాను. ఇంతవరకు గడియారం లేదు, ఉంగరం లేదు, ఇది రాగి. I want to be simple, simple for ever. ఏదేమైనప్పుడు కూడా తిరుపతిలో బంగారం అంగళ్ళు చాలా ఉన్నాయి, కానీ గడియార అంగళ్ళు లేవు. మా అక్కగారికి ఇద్దరికి నేను మద్రాసు పోయి సీకో వాచ్లు తెచ్చాను. మా అల్లుళ్ళు కూడా మద్రాసుకు పోయి తెచ్చారు సీకో వాచెస్. ఇప్పుడు ఇక్కడనే దొరుకుతున్నాయని చెప్తున్నారు. మేము ఆడబిడ్డల తండ్రులం కాబట్టి అల్లుళ్ళకి ఇచ్చేదానికి మంచి ప్లేస్ చూపించారు. ఇక్కడ వాళ్ళకి సేవ చేసుకునేదానికి మీ గడియారాలు చేసుకుని వాళ్ళ చేతిలో పెట్టి మా బిడ్డ దగ్గర బొట్టు కట్టించుకుంటాము. వాళ్ళకు కూడా చెప్తాము, మా బిడ్డలు కూడా మీరే వాచ్ తెచ్చిమని చెప్తాము. ఇంతకుముందు అయితే ఇద్దరికి మేమే తెచ్చేవాళ్ళం. ఇప్పుడు I wish all success. బాగా ఇది టైం చూసుకునేదానికి మంచి అవకాశం. టైం ప్రకారం ఎవరైతే చేస్తారో వాళ్ళే సక్సెస్ అవుతారు. నాకు ఒకటే మీకు సలహా, మా నాన్నగారు చెప్పింది, కూలివానికి శ్రమ ఆడకముందే కూలి ఇచ్చేస్తే మనం బాగుపడిపోతామంట. ముప్పై తేదీ మీ స్టాఫ్ అంతా జీతాలు ఇచ్చేయండి,
మేము ఫస్ట్ నుంచి అది పద్ధతి ఉంది సార్. మాకు థర్టీ ఇయర్స్ నుంచి వన్ డే ముందర ఇస్తాం సార్, వన్ డే ముందర ఇస్తాం sir.
ఇచ్చేయండి, మనం బాగుపడిపోతాం. Thank you అండి, thank you, thank you.